వరుసగా కలవడం జరిగింది. మొత్తం 6 కేంద్ర మంత్రులతో పాటు ప్రధాని నరేంద్ర మోడీని కూడా పవన్ కళ్యాణ్ కలిశారు. చాలా కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నిర్వర్తిస్తున్నటువంటి శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి, అలాగే అటవీ శాఖకు సంబంధించి కూడా కీలకమైనటువంటి చర్చలు జరిపారు. అనేక ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర మంత్రులకు వినతులు కూడా సమర్పించారు. ముఖ్యంగా జలశక్తి మిషన్ కు సంబంధించి, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సరఫరాకు సంబంధించి ఇటీవల చోటు చేసుకున్నటువంటి అనేక సంఘటనల నేపథ్యంలో పూర్తి స్థాయిలో మంచినీటి సరఫరాను మెరుగుపరచాలి, వాటన్నింటినీ కూడా కొత్త సంస్కరణలు తీసుకురావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ వీటికి సంబంధించి కొన్ని నిధులు మంజూరు చేయాల్సిందిగా కేంద్ర మంత్రిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ నీటి సరఫరాకు సంబంధించి ఎక్కడా కూడా డయేరియా వంటి లేదంటే ఇతరత్ర కలుషితమైనటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే స్వచ్ఛమైనటువంటి మంచినీటిని అందించాలి అనేది లక్ష్యంతో ముందుకు వెళ్తున్నానంటూ కూడా ఇటీవల అనేక సార్లు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంచినీటి సరఫరా అందించేందుకు కావాల్సినటువంటి నిధులు కేటాయించాల్సిందిగా కేంద్ర మంత్రిని కూడా కోరడం జరిగింది. ఇక రోడ్లకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖలో పరంగా ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లకు సంబంధించి నిధులు కేటాయింపు, అలాగే రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు ఉండాలంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక టార్గెట్ ను కూడా పెట్టుకోవడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు, ఆర్థిక సహాయం కేంద్రం నుంచి రావాలంటూ కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వినతులు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి చర్చలు కూడా జరిపారు. ఈ రోడ్లకు సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి అని కూడా కోరడం జరిగింది. ఇక మరొక కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు, అటవీ శాఖకు సంబంధించి ఏదైతే ఇటీవలే ఇటు కర్ణాటక ప్రభుత్వంతో కూడా ఈ ఏనుగులకు సంబంధించి కూడా ఆల్రెడీ ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఆ సందర్భంలో కర్ణాటక, తమిళనాడు, అలాగే ఆంధ్రప్రదేశ్ 3 రాష్ట్రాలకి కలిపి ఒక టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయాలని ఒక ప్రపోజల్ ని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. ఎర్రచందనం స్మగ్లింగ్ కి సంబంధించి లేదంటే అటవీ సంపద స్మగ్లింగ్ కి సంబంధించి అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఉపయోగపడాలనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే దాన్ని ఏర్పాటుకు సంబంధించి కూడా కేంద్ర మంత్రితో చర్చించడం జరిగింది. టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేస్తే ఎర్రచందనం స్మగ్లింగ్ తో పాటు అటవీ సంపద కూడా స్మగ్లింగ్ కాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి 3 రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో ఒక టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన కూడా పవన్ కళ్యాణ్ కేంద్రం ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని అటు కేంద్ర మంత్రితో పాటు ప్రధాని మోడీని కూడా పవన్ కళ్యాణ్ కోరినట్టుగా సమాచారం ఉంది. వీటితో పాటు టూరిజంకి సంబంధించి, ఎందుకంటే ఏపీలో ఎక్కువగా కోస్టల్ కారిడార్ ఉంది, సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ సముద్ర తీర ప్రాంతం గుండా టూరిజం ని అభివృద్ధి చేస్తే తద్వారా రాష్ట్రం అభివృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఎక్కువ టూరిజానికి సంబంధించి ముఖ్యంగా దేవాలయాల్లో ఉన్నటువంటి టూరిజానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక టూరిస్ట్ ప్లేస్లను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, వాటికి కావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి ఇవ్వాల్సినటువంటి సహాయ సహకారాలకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ కేంద్ర పర్యాటక శాఖ మంత్రితో కూడా చర్చించడం జరిగింది. ఏదైతే కేంద్ర మంత్రులతో చర్చించారో వాటన్నిటిని కూడా ప్రధాని మోడీతో పవన్ కళ్యాణ్ చర్చించారు. ప్రత్యేకంగా సమావేశమయ్యి వీటన్నిటిని కూడా వివరించినటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ టూర్ అనేది రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చూస్తున్నటువంటి శాఖల అభివృద్ధికి చాలా వెసులుబాటు కలుగుతుంది, చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది, పెద్ద ఎత్తున నిధులు రాబోతున్నాయని కూడా ఆ ప్రభుత్వ వర్గాలు అయితే అభిప్రాయపడుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి చేసినటువంటి అన్ని విజ్ఞాపనలు కూడా త్వరలోనే ఆమోదముద్ర వేసి వాటిని కూడా అనుమతులతో సహా వెనక్కి వస్తాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా రాబోతున్నాయంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇటీవలే అమరావతికి కూడా రైల్వే ప్రాజెక్టు కూడా వచ్చింది. ఆ రైల్వే ప్రాజెక్టు తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ చొరవ చాలా ముఖ్యమంటూ కూడా అప్పట్లో రైల్వే శాఖ మంత్రి కూడా ప్రకటన చేసినటువంటి నేపథ్యం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏవైతే ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి వినతులు ఇచ్చారో వాటన్నింటిని కూడా త్వరలోనే ఆమోదం పొంది వస్తాయనేది ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Okay,
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పెద్ద ఎత్తున ఏవైతే నిధులు కేంద్రం నుంచి రాబోతున్నట్టు కూడా చెప్తున్నారు. సంధ్య,
right, thank you Durga. Pending అంశాలు, నిధులు, కేంద్రం సాయంపై ఫోకస్ పెంచింది ఏపీ సర్కార్. 4 రోజులు ఢిల్లీలో పర్యటించి వచ్చారు AP deputy CM Pawan Kalyan. ప్రధాని సహా కేంద్ర మంత్రులను కలిసిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికి సహకారం, ఏపీకి నిధులపైనే ప్రధానంగా చర్చించారు. 6 కేంద్ర మంత్రులను కలిసిన పవన్ జలజీవన్ మిషన్, రోడ్ల నిర్మాణానికి నిధులు, పర్యాటక రంగ అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి, ఎర్రచందనం విక్రయాలు, ఎగుమతులకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటుపై చర్చించారు. రాష్ట్రాభివృద్ధికి నిధులు కేటాయించాలని కేంద్ర మంత్రులను కోరారు పవన్. పవన్ టూర్తో ఏపీకి మరింతగా నిధులు, కేంద్రం నుంచి సాయం అందుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
తన శాఖలకు సంబంధించి చాలా కీలకమైనటువంటి సమావేశాలు పవన్ కళ్యాణ్ ఇటీవల ఢిల్లీలో నిర్వహించారు. కేంద్ర మంత్రుల్ని వరుసగా కలవడం జరిగింది. మొత్తం 6 కేంద్ర మంత్రులతో పాటు ప్రధాని నరేంద్ర మోడీని కూడా పవన్ కళ్యాణ్ కలిశారు. చాలా కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నిర్వర్తిస్తున్నటువంటి శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి, అలాగే అటవీ శాఖకు సంబంధించి కూడా కీలకమైనటువంటి చర్చలు జరిపారు. అనేక ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర మంత్రులకు వినతులు కూడా సమర్పించారు. ముఖ్యంగా జలశక్తి మిషన్ కు సంబంధించి, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సరఫరాకు సంబంధించి ఇటీవల చోటు చేసుకున్నటువంటి అనేక సంఘటనల నేపథ్యంలో పూర్తి స్థాయిలో మంచినీటి సరఫరాను మెరుగుపరచాలి, వాటన్నింటినీ కూడా కొత్త సంస్కరణలు తీసుకురావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ వీటికి సంబంధించి కొన్ని నిధులు మంజూరు చేయాల్సిందిగా కేంద్ర మంత్రిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ నీటి సరఫరాకు సంబంధించి ఎక్కడా కూడా డయేరియా వంటి లేదంటే ఇతరత్ర కలుషితమైనటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే స్వచ్ఛమైనటువంటి మంచి నీటిని అందించాలి అనేది లక్ష్యంతో ముందుకు వెళ్తున్నానంటూ కూడా ఇటీవల అనేక సార్లు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంచినీటి సరఫరా అందించేందుకు కావాల్సినటువంటి నిధులు కేటాయించాల్సిందిగా కేంద్ర మంత్రిని కూడా కోరడం జరిగింది. ఇక రోడ్లకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖలో పరంగా ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లకు సంబంధించి నిధులు కేటాయింపు, అలాగే రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు ఉండాలంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక టార్గెట్ ను కూడా పెట్టుకోవడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు, ఆర్థిక సహాయం కేంద్రం నుంచి రావాలంటూ కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వినతులు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి చర్చలు కూడా జరిపారు. ఈ రోడ్లకు సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి అని కూడా కోరడం జరిగింది. ఇక మరొక కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు, అటవీ శాఖకు సంబంధించి ఏదైతే ఇటీవలే ఇటు కర్ణాటక ప్రభుత్వంతో కూడా ఈ ఏనుగులకు సంబంధించి కూడా ఆల్రెడీ ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఆ సందర్భంలో కర్ణాటక, తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలకి కలిపి ఒక టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయాలని ఒక ప్రపోజల్ ని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. ఎర్రచందనం స్మగ్లింగ్ కి సంబంధించి లేదంటే అటవీ సంపద స్మగ్లింగ్ కి సంబంధించి అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ ఉపయోగపడాలనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే దాన్ని ఏర్పాటుకు సంబంధించి కూడా కేంద్ర మంత్రితో చర్చించడం జరిగింది. టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేస్తే ఎర్రచందనం స్మగ్లింగ్ తో పాటు అటవీ సంపద కూడా స్మగ్లింగ్ కాకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి మూడు రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో ఒక టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన కూడా పవన్ కళ్యాణ్ కేంద్రం ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా చర్యలు తీసుకోవాలని అటు కేంద్ర మంత్రితో పాటు ప్రధాని మోడీని కూడా పవన్ కళ్యాణ్ కోరినట్టుగా సమాచారం అందుతుంది. వీటితో పాటు టూరిజంకి సంబంధించి, ఎందుకంటే ఏపీలో ఎక్కువగా కోస్టల్ కారిడార్ ఉంది, సముద్ర తీర ప్రాంతం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ సముద్ర తీర ప్రాంతం గుండా టూరిజం ని అభివృద్ధి చేస్తే తద్వారా రాష్ట్రం అభివృద్ధి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ఎక్కువ టూరిజానికి సంబంధించి ముఖ్యంగా దేవాలయాల్లో ఉన్నటువంటి టూరిజానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక టూరిస్ట్ ప్లేస్లను ఏ విధంగా అభివృద్ధి చేయాలి, వాటికి కావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి ఇవ్వాల్సినటువంటి సహాయ సహకారాలకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ కేంద్ర పర్యాటక శాఖ మంత్రితో కూడా చర్చించడం జరిగింది. ఏదైతే కేంద్ర మంత్రులతో చర్చించారో వాటన్నిటిని కూడా ప్రధాని మోడీతో పవన్ కళ్యాణ్ చర్చించారు. ప్రత్యేకంగా సమావేశమయ్యి వీటన్నిటిని కూడా వివరించినటువంటి పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ టూర్ అనేది రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చూస్తున్నటువంటి శాఖల అభివృద్ధికి చాలా వెసులుబాటు కలుగుతుంది, చాలా అభివృద్ధి అనేది జరుగుతుంది, పెద్ద ఎత్తున నిధులు రాబోతున్నాయని కూడా ఆ ప్రభుత్వ వర్గాలు అయితే అభిప్రాయపడుతున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి చేసినటువంటి అన్ని విజ్ఞాపనలు కూడా త్వరలోనే ఆమోదముద్ర వేసి వాటిని కూడా అనుమతులతో సహా వెనక్కి వస్తాయి, పెద్ద ఎత్తున పెట్టుబడులు కూడా రాబోతున్నాయంటూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇటీవలే అమరావతికి కూడా రైల్వే ప్రాజెక్టు కూడా వచ్చింది. ఆ రైల్వే ప్రాజెక్టు తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ చొరవ చాలా ముఖ్యమంటూ కూడా అప్పట్లో రైల్వే శాఖ మంత్రి కూడా ప్రకటన చేసినటువంటి నేపథ్యం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏవైతే ఈ ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి వినతులు ఇచ్చారో వాటన్నింటిని కూడా త్వరలోనే ఆమోదం పొంది వస్తాయనేది ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Okay,
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పెద్ద ఎత్తున ఏవైతే నిధులు కేంద్రం నుంచి రాబోతున్నట్టు కూడా చెప్తున్నారు. సంధ్య,
right, thank you Durga. Pending అంశాలు, నిధులు, కేంద్రం సాయంపై ఫోకస్ పెంచింది ఏపీ సర్కార్. 4 రోజులు ఢిల్లీలో పర్యటించి వచ్చారు AP deputy CM Pawan Kalyan. ప్రధాని సహా కేంద్ర మంత్రులను కలిసిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికి సహకారం, ఏపీకి నిధులపైనే ప్రధానంగా చర్చించారు. 6 కేంద్ర మంత్రులను కలిసిన పవన్ జలజీవన్ మిషన్, రోడ్ల నిర్మాణానికి నిధులు, పర్యాటక రంగ అభివృద్ధి, గ్రామీణ అభివృద్ధి, ఎర్రచందనం విక్రయాలు, ఎగుమతులకు టాస్క్ ఫోర్స్ ఏర్పాటుపై చర్చించారు. రాష్ట్రాభివృద్ధికి నిధులు కేటాయించాలని కేంద్ర మంత్రులను కోరారు పవన్. పవన్ టూర్తో ఏపీకి మరింతగా నిధులు, కేంద్రం నుంచి సాయం అందుతుందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
తన శాఖలకు సంబంధించి చాలా కీలకమైనటువంటి సమావేశాలు పవన్ కళ్యాణ్ ఇటీవల ఢిల్లీలో నిర్వహించారు. కేంద్ర మంత్రుల్ని వరుసగా కలవడం జరిగింది. మొత్తం 6 కేంద్ర మంత్రులతో పాటు ప్రధాని నరేంద్ర మోడీని కూడా పవన్ కళ్యాణ్ కలిశారు. చాలా కీలకమైనటువంటి అంశాల గురించి చర్చించారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నిర్వర్తిస్తున్నటువంటి శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖలకు సంబంధించి, అలాగే అటవీ శాఖకు సంబంధించి కూడా కీలకమైనటువంటి చర్చలు జరిపారు. అనేక ప్రాజెక్టులకు సంబంధించి కేంద్ర మంత్రులకు వినతులు కూడా సమర్పించారు. ముఖ్యంగా జలశక్తి మిషన్ కు సంబంధించి, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సరఫరాకు సంబంధించి ఇటీవల చోటు చేసుకున్నటువంటి అనేక సంఘటనల నేపథ్యంలో పూర్తి స్థాయిలో మంచినీటి సరఫరాను మెరుగుపరచాలి, వాటన్నింటినీ కూడా కొత్త సంస్కరణలు తీసుకురావాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ వీటికి సంబంధించి కొన్ని నిధులు మంజూరు చేయాల్సిందిగా కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ నీటి సరఫరాకు సంబంధించి ఎక్కడా కూడా డయేరియా వంటి లేదంటే ఇతరత్ర కలుషితమైనటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే స్వచ్ఛమైనటువంటి మంచి నీటిని అందించాలి అనేది లక్ష్యంతో ముందుకు వెళ్తున్నానంటూ కూడా ఇటీవల అనేక సార్లు చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున మంచినీటి సరఫరా అందించేందుకు కావాల్సినటువంటి నిధులు కేటాయించాల్సిందిగా కేంద్ర మంత్రిని కూడా కోరడం జరిగింది. ఇక రోడ్లకు సంబంధించి గ్రామీణాభివృద్ధి శాఖలో పరంగా ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉంటాయో గ్రామాల్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్లకు సంబంధించి నిధులు కేటాయింపు, అలాగే రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతలు లేని రోడ్లు ఉండాలంటూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఒక టార్గెట్ ను కూడా పెట్టుకోవడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు, ఆర్థిక సహాయం కేంద్రం నుంచి రావాలంటూ కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పవన్ కళ్యాణ్ కలిసి వినతులు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి చర్చలు కూడా జరిపారు. ఈ రోడ్లకు సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి అని కూడా కోరడం జరిగింది. ఇక మరొక కీలకమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు, అటవీ శాఖకు సంబంధించి ఏదైతే ఇటీవలే ఇటు కర్ణాటక ప్రభుత్వంతో కూడా ఈ ఏనుగులకు సంబంధించి కూడా ఆల్రెడీ ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఆ సందర్భంలో కర్ణాటక, తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలకి కలిపి ఒక టాస్క్